మన్యంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు రోడ్లన్నీ ఛిద్రమయ్యాయి. గిరిపల్లెలోని ప్రజలు అత్యవసర పరిస్థితుల్లో ఆసుపత్రులకు చేరడం కష్టంగా మారింది. ఓ గర్భిణి నరకయాతన అనుభవించి ఇంటి వద్దే కవలలకు జన్మనిచ్చారు. అల్లూరి జిల్లా పాడేరు మండలం కించూరు పంచాయతీ గడ్డిబందలకు చెందిన అచ్చమ్మ నిండు గర్భిణి. ఆమెకు పురిటి నొప్పులు తీవ్రమై కుటుంబీకులు వెంటనే అంబులెన్స్కు ఫోన్ చేశారు. జి మాడుగుల అంబులెన్స్ సిబ్బంది గ్రామానికి బయలుదేరగా మార్గ మధ్యలో రాయగడ వంతెన వద్ద అంబులెన్స్ బురదలో కూరుకుపోయింది. దాన్ని అతి కష్టం మీద బయటకు తీసి గ్రామానికి వెళ్లేసరికే గర్భిణి అచ్చమ్మ ఓ మగబిడ్డకు జన్మనిచ్చారు. మరో బిడ్డ కడుపులో అడ్డం తిరగడంతో నొప్పులతో యాతన అనుభవించారు. వాహనం ఇంటి వరకు చేరే మార్గం లేక కొంత దూరంలోనే ఆపేసి వన్ not eight సిబ్బంది ఇంటికి వెళ్లి ప్రసవం చేశారు. సమయానికి అంబులెన్స్ సిబ్బంది వచ్చి సురక్షితంగా ప్రసవం చేయడంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. ఆ తర్వాత వర్షంలో తడుస్తూ డోలీలో కవల పిల్లలను తల్లిని మోసుకొచ్చి అంబులెన్స్ ఎక్కించారు. వారిని పాడేరు జిల్లా ఆసుపత్రికి తీసుకెళ్లారు.